కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై పలు రాష్ట్రాలు తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలు అయితే ఏకంగా రీబడ్జెట్ని ప్రవేశపెట్టాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు బడ్జెట్ అంటే ఏంటి, రీబడ్జెట్కు అవకాశాలు ఉంటాయా, బడ్జెట్ ఒకసారి ఆమోదం పొందిన తర్వాత దాంట్లో మళ్ళీ మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు Advocate Balakrishna గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మీరు బడ్జెట్ ప్రవేశపెట్టిందని చూసే ఉంటారు. కొన్ని రాష్ట్రాలు చాలా అసంతృప్తిగా ఉన్నాయి, రీబడ్జెట్ ప్రవేశపెట్టాలని అడుగుతున్నాయి. నిజంగా అది సాధ్యమే అంటారా?
రైట్. అసలు ఆర్టికల్ 112 ప్రకారం యాన్యువల్ ఫినాన్షియల్ స్టేట్మెంట్ అనే పదం ఉంది, కానీ బడ్జెట్ అనే పదం లేదు. దాన్నే బడ్జెట్ అనుకుంటూ ఉంటాం మనం. ఈ దేశంలో ఇప్పటి వరకు అంటే 1950 మొదలుకొని 2024 ఈ 74 ఇయర్స్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ జర్నీలో ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ని కూడా ముక్తకంఠంతో అన్ని రాష్ట్రాలు కూడా స్వాగతించినటువంటి దాఖలా లేవు. ఏదో ఒక రాష్ట్రం అసంతృప్తి పొందటం, ఏదో ఒక రాష్ట్రం అదనపు డిమాండ్లు చేయటం అనేది ఎప్పుడూ జరిగేటువంటి ఒక న్యాచురల్ ఫెనామినన్. రీబడ్జెట్ అంటారా? రీబడ్జెట్ అనే అంశానికి రాజ్యాంగంలో తావులేదు. రాజ్యాంగంలో కేవలం 112 ప్రకారం బడ్జెట్ లేదా యాన్యువల్ ఫినాన్స్ స్టేట్మెంట్కి మాత్రమే స్కోప్ ఉంది, కానీ నచ్చకుంటే రీబడ్జెట్ అనేటువంటి ప్రస్తావనే లేదు. అయితే మొన్న ప్రవేశపెట్టింది కేవలం కూడా ఒక ఎస్టిమేట్స్ డాక్యుమెంట్. ఈ బడ్జెట్లోని ఎస్టిమేట్స్ అంటే రెవెన్యూ ఎస్టిమేట్స్ అవ్వచ్చు, ఎక్స్పెండిచర్కి సంబంధించినటువంటి ఎస్టిమేట్స్ అవ్వచ్చు. ఇవి మొన్న ప్రభుత్వం ప్రవేశపెట్టింది బడ్జెట్ స్పీచ్ ద్వారా. దీన్ని డిపార్ట్మెంట్ రిలేటెడ్ స్టాండింగ్ కమిటీస్ యొక్క స్క్రూటినీకి పంపిస్తారు. ఆ తర్వాత లోక్సభలో ఒక్కొక్క అంశం నిమిత్తం సపరేట్గా ఒక చర్చ, ఓటింగ్ ఉంటుంది. ఆ కాంటెక్స్ట్లో ఉన్న కేటాయింపుల్ని ఇంకా అదనంగా పెంచే అవకాశము, ఆల్రెడీ ప్రతిపాదించినటువంటి కేటాయింపుల్ని కొంతమేరకు కుదించటం, ఇవన్నీ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రతిపాదించినటువంటి ఖర్చు అవ్వచ్చు, ప్రతిపాదించినటువంటి ఆదాయపు సంబంధించినటువంటి వనరులు అవ్వచ్చు. అంటే కొత్త పన్నుల ద్వారా ఆదాయాన్ని పెంచుకోవటం, ఉన్న ఎక్స్పెన్స్ని ఇంకా ఫర్దర్గా పెంచటం, వీటి నిమిత్తం ఖచ్చితంగా రెండు చట్టాలు రావాలి. అప్రాప్రియేషన్ యాక్ట్ అని, ఫినాన్స్ యాక్ట్ అని. ఫినాన్స్ యాక్ట్ ద్వారా మాత్రమే కొత్త పన్నులు లెవీ చేసి కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అప్రాప్రియేషన్ బిల్ యాక్ట్ అయిన తర్వాత మాత్రమే ప్రతిపాదించినటువంటి ఈ ఖర్చులన్నీ కూడా ప్రభుత్వం కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి తీసి ఖర్చు చేసే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు పార్లమెంట్కి ఆమోదం పొందితేనే బడ్జెట్ ఓకే అయినట్టు అని. సో నిజంగా పార్లమెంట్ ఆమోదం కంపల్సరీ పొందాలా? పొందిన తర్వాత దాంట్లో కూడా మార్పులు చేర్పులు మళ్ళీ చేసుకోవచ్చా?
ఎస్, ఇది కేవలం రాబోయే వార్షిక సంవత్సరానికి ఒక నమూనా లాంటిది. బడ్జెట్ కేటాయింపుల్లో లేకున్నప్పటికీ బడ్జెటేతర ఖర్చు చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఇప్పుడు నష్టపోయాము అనేటువంటి వాదన తెర మీదకు తీసుకొస్తున్న రాష్ట్రాలకు కూడా సబ్సీక్వెంట్గా కేంద్ర ప్రభుత్వం కానీ అదనపు కేటాయింపులు చేయాలి అనుకుంటే చెయ్యొచ్చు. అలా చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. మరి బడ్జెట్ పాస్ చేయడానికి పార్లమెంటరీ చట్టం కావాలంటే ఖచ్చితంగా కావాల్సిందే. అంటే రెవెన్యూకి సంబంధించినటువంటి ప్రతిపాదనలకి చట్టబద్ధ ఆమోదం కావడానికి చట్టం కావాలి. అలాగే ప్రతిపాదించినటువంటి ఖర్చు నిమిత్తం కూడా చట్టబద్ధత ఉండాలి కాబట్టి ఒక చట్టం కావాలి. ఈ రెండు చట్టాలు పాస్ అయిన తర్వాతనే బడ్జెట్ ఆమోదం పొందింది అంటారు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ బడ్జెట్పై కొన్ని రాష్ట్రాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. సో వాటిని న్యాయం చేయడానికి మళ్ళీ కొన్నిటిని యాడ్ చేయడం కానివ్వండి, కొన్నిటికి ఎక్కడైతే ఎక్కువ కేటాయించారో వాటిని మళ్ళీ సమతూకం చేయడం కానీ జరుగుతుంటుంది.
రైట్. ప్రభుత్వం చెయ్యాలి అనుకుంటే ఈ పార్లమెంటరీ ఆమోదం జరగక ముందే చెయ్యొచ్చు. లేదు ఈ చట్టాలు పాస్ అయిన తర్వాత కూడా అడిషనల్గా ఏమైనా ఖర్చు చేయాలంటే మనకి కొన్ని ఉన్నాయి. సప్లిమెంటరీ డిమాండ్ ఫర్ గ్రాంట్స్ అని, అడిషనల్ డిమాండ్ ఫర్ గ్రాంట్స్ అని, ఎక్సెప్షనల్ గ్రాంట్స్ అని, ఎక్సెస్ గ్రాంట్ అని చెప్పేసి. అంటే బడ్జెట్తో సంబంధం లేకుండా అదనంగా ప్రభుత్వం అంటూ ఖర్చు చేయాలి ఏ రాష్ట్రం కోసమన్నా అంటే రాజ్యాంగంలో రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ ఇన్ లోక్సభలో దానికి సంబంధించినటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఓకే, అంటే బడ్జెట్లో చాలా రకాలైనటువంటి హామీలు ఇస్తూ ఉంటారు, ఈ రాష్ట్రానికి ఇది చేస్తాము అని. సో నిజంగా బడ్జెట్లో ఒకసారి పెడితే వాటిని కంపల్సరీగా ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
రైట్. బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి అంశాలన్నీ ఖచ్చితంగా ఆనర్ చేయాలని ఏమీ లేదు. అనేక అనేక సందర్భాల్లో బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి కొత్త పథకాలు అవ్వచ్చు, బడ్జెట్లో ప్రతిపాదించినటువంటి ఖర్చు అవ్వచ్చు, చేయనటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి.
ఓకే
సో ప్రతిపాదించిన ఖర్చుకి అదనంగానూ ఖర్చు చేయొచ్చు, ప్రతిపాదించిన ఖర్చును చేయకుండానూ ఉండొచ్చు.
ఓకే సో అంటే ఇన్నిసార్లు మనం మార్చుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఎందుకంటే బడ్జెట్కి అంత బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు విమర్శలు రావడం ఎందుకు అట్లా సహజం అంటారా ఏంటి?
అది రైట్. రాబోయే వార్షిక సంవత్సరానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఒక దిక్సూచిలాగా ఉంటుంది కాబట్టి దీనికి నేషన్ వైడ్ అటెన్షన్ ఉంటుంది, నేషన్ వైడ్ అప్రిషియేషనో క్రిటిసిజమో ఈ రెండు ఉంటూ ఉంటాయి. అయితే కేవలం దీని ప్రకారం మాత్రమే ఎంటైర్ ఫైనాన్షియల్ ఇయర్లో ప్రభుత్వం యొక్క ఫైనాన్షియల్ ఫిజికల్ కండక్ట్ ఉండాలని ఏమీ లేదు. ఇది కేవలం ఒక గైడెన్స్, ఒక ఫ్రేమ్వర్క్ మాత్రమే. దీన్ని దాటి ప్రభుత్వం చేయొచ్చు, దీనికి సంబంధం లేకుండా కూడా ప్రభుత్వం చేయొచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రూల్స్ అయినా లేదంటే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ కూడా వర్తిస్తారు?
రైట్. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆర్టికల్ 112 ప్రకారం, అలాగే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర బడ్జెట్స్ కూడా ఉంటాయి. సో స్టేట్ ఏమో స్టేట్ లెవెల్ బడ్జెట్, సెంటర్ ఏమో national level budget. National level budget అంటే రాష్ట్రాలకి సరిపోయినటువంటి ఆర్థిక వనరులు లేవు కాబట్టి, రాష్ట్రాలన్నీ కేంద్రం పైన ఆర్థికంగా ఆధారపడ్డాయి కాబట్టి కేంద్ర బడ్జెట్ మీద రాష్ట్రాల ఫోకస్ ఇంత ఉంది. ఎప్పుడైతే రాష్ట్రాలు ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో వాళ్ళకంటూ ఆర్థిక వనరులు రావటం లేదు, ఈ విధమైనటువంటి క్రిటిసిజం అనేది ఉంటూ ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఒకసారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను ఎట్లాగో పార్లమెంట్ ఆమోద ముద్ర వేయాలి కాబట్టి రిజెక్ట్ చేసేటువంటి అవకాశాలు ఎప్పుడైనా ఉంటాయంట?
రైట్.
99.9999% ఈ రిజెక్షన్ అనే దానికి అవకాశం లేదు. ఎందుకు అంటే ప్రభుత్వానికి ఎప్పుడూ కూడా లోక్సభలో మెజారిటీ సపోర్ట్ ఉంటుంది. అలా ఉన్నప్పుడే వాళ్ళు ప్రభుత్వంలో కొనసాగలరు. సో ఖచ్చితంగా వాళ్ళకి లోక్సభలో ఆమోదం పొందుతారు. అయితే ఇంతకుముందు నేను చెప్పినటువంటి అప్రాప్రియేషన్ బిల్, ఫినాన్షియల్ బిల్ ఇవన్నీ కూడా మనీ బిల్ కేటగిరీలోకి వస్తాయి. ఎప్పుడైతే ఇవి మనీ బిల్ కేటగిరీలోకి వస్తాయో రాజ్యసభలో ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ లేకున్నప్పటికీ ఓకే, ఒక 14 రోజులు మాత్రమే వాళ్ళు జాప్యం చేయగలరు. ఆ తర్వాత ఈ బిల్లుని రెండు హౌసెస్ కూడా పాస్ చేసినట్టుగానే పరిగణించి రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతి ఆమోదంతో ఈ బిల్లుని చట్టం చేస్తూ ఉంటారు. సో 100% ఈ బిల్లులు యాక్ట్ అవుతాయి. కేంద్రం తలపెట్టినటువంటి ఈ అంశాలకి చట్టబద్ధ ఆమోదం దొరుకుతుంది.
Thank you. So ఇది ఒకసారి బడ్జెట్ ప్రవేశపెట్టినట్లయితే మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ రీబడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం అనేటువంటి అంశము అసలు రాజ్యాంగంలో లేనే లేదని చెప్తున్నారు బాలకృష్ణ గారు. అయితే ఒకసారి బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఏవైతే వివిధ డిపార్ట్మెంట్లకు కేటాయించినటువంటి ఈ మనీ ఉంటాయో వాటన్నింటినీ కూడా ఎప్పుడైనా సరే కేంద్ర ప్రభుత్వం మార్చుకునేటువంటి, పెంచడం కానివ్వండి, తగ్గించడం కానివ్వండి చేసుకునేటువంటి వెసులుబాటు ఉందనేటువంటి విషయాన్ని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిరంజన్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.